సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శనివారం స్థానిక ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద Lions Club of Sneha, Lions Club of Wisdom, Lions Club of Mahathi ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం లయన్ గోలి సంతోష్ ఆధ్వర్యంలో నవవధువు నవనీత వివాహానికి పుస్తెలు మట్టెలు అందజేశారు. ఈ సందర్భంగా lion Parameshwarachari, lion Nangunuru Satyanarayana, lion Goli Santosh మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా Lions Club International District 320D governor Nagesh Pampati జన్మదినం పురస్కరించుకుని హంగర్ రిలీఫ్ ప్రోగ్రాంలో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, లయన్ నగేష్ పంపాటి జన్మదినం సందర్భంగా గత వారం రోజులుగా వివిధ ప్రాంతాల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో lion Nagesh Pampati, lion Marri Praveen, lion Ram Phanidharrao, lion Srinivas Goud, lion Mallesham Goud, lion Rajaram, lion Belde Santosh, lion Dontula Satyanarayana, lion Sridhar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా district 320D Lions Club International governor గారు నగేష్ పంపాటి గారు గజ్వేల్కి రావడం ఎంతో ఆనందదాయకం. ఈ సందర్భంగా ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి అన్ని క్లబ్ల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రెసిడెంట్ మల్లేశం గారు, రీజియన్ చైర్మన్ గోల్ సంతోష్ గారు, అలాగే గజ్వేల్ ప్రజ్ఞ ప్రెసిడెంట్ వెల్లే సంతోష్ గారు, అలాగే నగురు సత్యనారాయణ గారు, జోన్ చైర్మన్ మన శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే ట్రెజరర్ దొంత సత్యనారాయణ గారు, మరి అందరు కూడా పేరు పైన మరొకసారి నమస్కారం తెలియజేస్తూ చక్కటి కార్యక్రమంలో డీజీ గారు రావడం మాకు ఎంతో ఆనందదాయకం. మరి ఇలాగే అందరూ సమాజానికి సేవ చేస్తూ అందరు కూడా అన్నార్థులను ఆదుకోవాలని మరీ మరీ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పైన ధన్యవాదాలు.
లయన్స్ క్లబ్ అంటేనే సేవ. ఎన్నో సేవల ఈ హంగర్ రిలీఫ్ ఇంపార్టెంట్ సేవ. సంతోషం ఏంటంటే 5 లయన్స్ క్లబ్స్ ఈ గజ్వేల్ ప్రాంతంలో ఉన్నాయి. 5 కూడా యాక్టివ్. వాళ్ళకి సొసైటీలో కావాల్సిన సేవ ఎంతో సంతోషంగా చేస్తారు. నాకెంతో సంతోషం, ఇవాళ ఎంతో సంతోషం వీళ్ళతోని ఈ సేవలో పార్టిసిపేట్ చేయడం. నా పుట్టినరోజు అకేషన్ వల్ల ఒక యూత్ ఎంపవర్మెంట్ అని ప్లస్ ఒక సర్వీస్ వీక్ అని అనుకున్నాము. దాంట్లో గజ్వేల్ లయన్స్ క్లబ్ పార్టిసిపేషన్ చాలా యాక్టివ్ ఉంది, చాలా సంతోషంగా ఉంది. మా రీజన్ చైర్మన్ సంతోష్ గోలి సంతోష్కు, then Parameshwar Chari and presidents of all the clubs చాలా thank you and all the best. Thank you.